చెప్పనా?
రైతులు కూడా వర్షం లేకున్నట్లు చాలా బాధపడుతున్నారు. రెండు సంవత్సరాల పంటలే లేవు అసలు. మిమ్మల్ని నమ్ముకుని ఈడ హాస్పిటల్కి వచ్చింటారు. ఇక్కడే కొంచెం డెలివరీ అయితే రైతులకు చాలా బాగుంటుందని కోరుకుంటున్నాం.
ఏ ఊరండి మీది?
నానాత్పల్లి మాది.
మీ పేరు?
నానాత్ రంగయ్య.
రంగయ్య. ఇదండి, ఇలాంటి మీకు నార్మల్ అయినా డెలివరీ?
ఇది ఇంతకు ముందు నార్మల్ అయింది, ఇప్పుడు కూడా నార్మల్ అవుతుందని వచ్చినాం.
వచ్చిన.
ఇప్పుడు నిన్న వచ్చినాం సార్. నిన్నట్టుంటే అసలు ఇంతవరకు ఏమనేది కూడా చెప్పరు. అసలు డాక్టర్ ఎప్పుడు వస్తాడో ఎప్పుడు పోతుందో. పొద్దున వచ్చిపోయి ఉంటుంది. అవి మరి ఇప్పుడు రాత్రి నిన్న సాయంత్రం ఐదు గంటలకు వచ్చినాము, పొద్దున పది గంటలకు వచ్చిన డాక్టర్. అమ్మ పరిస్థితి ఏం సార్, బీద వాళ్ళు మేము.
సార్, ఇలా ఏ ఊరండి మీది?
ముచ్చిగిరి సార్.
ముచ్చిగిరి.
ముచ్చిగిరి.
ఇప్పుడు మీకు నార్మల్ అవుతుందని చెప్పినారా, సిజరీన్ అవుతుందని చెప్పారా?
నార్మల్ అవుతుందని చెప్తా చెప్పరు.
మొదటి కాంపున కాన్పున?
ఫస్ట్, రెండవది.
రెండవది.
ఆ, ఏది చెప్పరు మాకు.
ఆ, ఏమంటున్నారు చెప్పండి, వాళ్ళు ఏమన్నారు డాక్టర్లు?
డాక్టర్లు అవుతుంది అంటారు సార్. ఆకున్నప్పుడు కర్నూలు పోండి, అక్కడ పోండి, ఇక్కడ పోండి అంటారు, అంతే.
ఉమ్, ఉమ్. ఇది సార్, ఇలా ఇక్కడ హాస్పిటల్, మన ఆదోని మాతా శిశు హాస్పిటల్ పరిస్థితి ఇది ఈ రకంగా ఉంది. ఇమీడియట్లీ దీని మీద ఒక యాక్షన్ తీసుకోండి.
मैं हमें बड़ी अस्पताल को आना था, हमारे दोस्त की ज़रा डिलीवरी के वास्ते। इनो आए तो मैडम नो क्या पूरा नेग्लेंसी है। इसेज का तो नहीं, दूसरे जना को भी क्या- इनकी हालत कैसा, क्या नहीं, किधर नहीं, इनको इमीडिएटली एक्शन ले गए। इतनी बड़ी अस्पताल है, आपको तो नहीं एक दस पंद्रह साल से हम ऐसा देख रहे हैं, ऐसा एक कितने दिन का तो इन्हों डेली डेली देख रहे हैं पेशेंट को। अब इनका ये हिसाब कैसा है, क्या नहीं। अब वो आ रही, डेली देख रही, कर रही, काज रही, जा रही हैं। अब इन्हें क्या भी बोले तो रफ बात कर रहे हैं, क्या बोले रेफर क्या बोले तो कर्नूल को जाओ, बल्लारी को जाओ, नहीं तो प्राइवेट अस्पताल को देख लो, हम लोग नहीं मधु अस्पताल जाओ, नहीं तो
तो खाली प्राइवेट प्राइवेट हॉस्पिटल में खाली वो मधु हॉस्पिटल एक ही बोल रही है, दूसरे हॉस्पिटल में बोल रहे हैं?
हम देसाई में जाओ, तुम्हारी चॉइस, तुम्हें कहाँ जाने का है जाओ। हम- हमारे पास ओपी का है तो वो, नहीं का तो फॉर्म लिखो देती है हमें, तुम्हारी चॉइस। यहाँ सबर हमारे पास नहीं होता ट्रीटमेंट, हमें वर्किंग करा रहे हैं। Play News गौस भाई को भी फ़ोन कर को देख भाई, ऐसा ऐसा इन्फॉर्मेशन है। ख्वाजा भाई को बोले, ख्वाजा भाई को भी बोले, बोले तो कि ना सोशल वर्कर ख्वाजा भाई को बोले तो ख्वाजा भाई को भी सुनाए, आगो जरा हेल्पिंग नेचर कर को सारा को मैडम को सबको बातचीत करे, पीर के दिन कर दूंगा तो बोले ये न, ऐसा पीर के दिन नहीं करे सर का बोल गो इन्फॉर्मेशन हो कब का तब इमीडिएटली पेशेंट को इन्नीस के तो नहीं सर का विलेज अंदे, टाउन अंदे, कहाँ भी अंदे, सराउंडिंग में, आधुनिक के टाउन में सराउंडिंग में अंदे इमीडिएटली पेशेंट को वर करने का ये करना, किसी भी तकलीफ नहीं सर का। मेरा नाम फजल, खाजीपुरा।
ಎಲ್ಲರಿಗೆ ಕರ್ನೂಲಿಗೆ ಕಳಿಸ್ತಾರ ಮೇಡಮ್? ಮತ್ತೆ ಯಾವ್ದನ್ನಾಗ್ಲಿ ಇಲ್ಲ ಆದೋನಾಗ ರೆಫರ್.
ಮಾಡ್ಬೇಕಲ್ಲ ಮೇಡಮ್? ಅಲ್ಲ, ನೀವೇ ರೆಫರ್ ಮಾಡ್ಬೇಕಲ್ಲ ಮೇಡಮ್, ನೀವು ಡೈರೆಕ್ಟ್. ಹಾಂ, ನೀವು ಸ್ವಲ್ಪ ಹೇಳ್ರಿ ಮೇಡಮ್, ಮತ್ತೆ ನಾವು ಮಾತಾಡ ಹಾಂ ನಾವು ಮಾತಾಡ್ಬಾರ್ದು ಮತ್ತೆ. सब क्लीन कर रहे हैं।
पूरा निकाली लो, नवा था वो पूरा निकाली हो पूरा देखला का लकड़ी था वो पूरा निकाल को छोड़ी हो अलमारी को देखला करा निकाली।
क्या माँ? बोलो।
दिवक खाया कहते, पूरा दिवक पकड़ा।
वो बोल रहे ना।
आई हेलो मैम।
ఖాజీపురం నుంచి మన యూత్ పిల్లలు ఫోన్ చేయడం జరిగింది. దాదాపు నిన్నటి నుంచి ఈ రోజు వరకు ఫోన్లు చేయడం జరిగింది. ఎందుకంటే వీళ్ళకి డెలివరీ కోసం నైన్ మంత్ స్టార్ట్ అయ్యింది. ఆసుపత్రికి వచ్చింటే మెటీరియల్స్ లేవు, కలర్ కొడుతున్నాము అది ఇది అని చెప్పి కర్నూలు రెఫర్ చేస్తున్నారు అనమాట. వీళ్ళు కర్నూలుకి రెఫర్ చేస్తున్నారు. అంటే కర్నూలుకి పోయే మధ్యలో ఏమైనా జరిగితే ఎవరు రెస్పాన్సిబిలిటీ దీనికి? ఎంత పెద్ద ఆసుపత్రికి కలర్ కొట్టినారు, చున్నం కొట్టినారు, పైన వరకు ఏం ఆసుపత్రి ఉంది కదా అని ఉంది, లోపల వచ్చి ఏం లేదు, ఫోకల్ అంతా ఖాళీ. నేను ఎందుకు చెప్తున్నానంటే సిజరిన్ కోసం వచ్చిన వాళ్ళు చాలా ఇబ్బంది పడుతున్నారు. ఎందుకంటే ఇక్కడ పేషెంట్కి తీసుకోవడం లేదు, రెఫర్ చేస్తున్నారు ప్రైవేట్ ఆసుపత్రికి, గవర్నమెంట్ ఆసుపత్రికి. ఇప్పుడు మధు ఆసుపత్రికి పోండి అని కూడా చెప్పడం జరిగిందట. నేను నేను చెప్పేది కాదు, పేషెంట్ నోటికి మీరు వినండి. అలాగే వచ్చేసి నేను చెప్పేది ఏమంటే ఆధునిక ఎమ్మెల్యే గారు కూడా ఇన్వైట్ ఇక్కడ వచ్చి విజిట్ చేసి ఏమేమి సమస్యలు ఉన్నాయో తెలుసుకొని, చాలా పల్లెటూరు నుంచి వస్తారు ఇక్కడ పేషెంట్స్. వాళ్ళకి పాపం దన్నన్ని వచ్చినారంటే ఇక్కడ మెటీరియల్స్ లేవు, ఏమని చెప్తే కలర్ కొడుతున్నావు అది అంటున్నారు. దీనికి చాలా సిగ్గుచేటు ఇది. ఆధునిక ఇంత పెద్ద ఆసుపత్రిలో ఈ రకం ఉండడం అంటే చాలా సిగ్గుచేటు ఇది. నేను చెప్పేది ఏమంటే దీని మీద వెంటనే ఆధునిక ఎమ్మెల్యే పార్థసారథి గారు యాక్షన్ తీసుకుని చర్యలు తీసుకోవాలని ఎంహెచ్పిఎస్ మైనార్టీ హక్కుల పరిరక్షణ నేను కోరుతున్నాను. అలాగే మన సోషల్ వర్కర్ ఖాజాబాయి గారు కూడా ఉన్నారు, ఆయన కూడా ఫోన్ చేసి చెప్పడం జరిగింది. ఆయన మాటతో ఆయన ఎమ్మెల్యే గారు కూడా ఫోన్ చేయడం జరిగింది. అలాగే పెద్ద మేడం డాక్టర్తో కూడా కలసడం జరిగింది. ఆయన నోటితో కూడా విందాం మేము, ఆయన ఏం చెప్తారో చూడండి.
అందరికీ నమస్తే అండి. మేము మాకు ఇక్కడ ఫోన్లు వచ్చినాయి కాబట్టి మేము ఇక్కడ వచ్చినాము. మాతా శిశు హాస్పిటల్కి మేము వచ్చినాము. వస్తే ఏం జరుగుతున్నారంటే పొద్దున నుంచి దాదాపు అంటే వీళ్ళే వీళ్ళకి సంబంధించిన పేషెంట్ వాళ్ళు మాకు ఫోన్ చేసి మేము వచ్చాము. పొద్దు నుంచి ఇప్పుడు వరకు కూర్చోబెట్టుకొని తర్వాత ఉంటే చాలా సీరియస్ ఉంది, మీరు కర్నూలుకి వెళ్ళండి, లేకపోతే ఏమైనా జరిగితే మాకు సంబంధం లేదు అని వీళ్ళకి చెప్పడం జరిగింది. వీళ్ళు భయపడి, సార్ మేము బీద పరిస్థితి ఉంది, మేము కర్నూలుకి వెళ్ళలేము, మేము ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు మేము ఇక్కడే చూపించుకున్నాము, మా పరిస్థితి ఎట్లా, మేము పోలేము, ఒకసారి మీరు రాండి సార్, ఒకసారి డాక్టర్ మేడంతో మాట్లాడండి అంటే మేము వచ్చాము. వచ్చి ఇక్కడ అందరు మేడంస్తో మాట్లాడుతుంటే ఇక్కడ మాకు ఒక ఠాగూర్ సినిమాలా కనపడిందండి. ఇక్కడ ప్రత్యేకంగా ఠాగూర్ సినిమా ఎందుకు చెప్తున్నానంటే అందరికి తెలుసు కాబట్టి చెప్తున్నా. ఇక్కడ వచ్చినంటేనే ఫస్ట్ ఏమన్నారు, ఎమర్జెన్సీ సీరియస్ ఉన్న వాళ్ళు ఇరవై ఎనిమిదో తేదీ వరకు టైం ఉంది కదా, మీకెందుకు సీరియస్ అని చెప్పినారు, అది చెప్పకూడదు కదా అని చెప్పి మళ్ళీ ఒక డాక్టర్ గారు వచ్చి చెప్పారు.
లేదు మేడం, మీరు సిజరిన్ అన్నారు, ఎమర్జెన్సీ ఉంది కదా, పోవాలా కదా, అది ఇది అని అంటుంటే ఏమవసరం, మేము వచ్చి గట్టిగా ప్రశ్నిస్తే ఎమ్మెల్యే పార్థసారథి గారి దృష్టికి కూడా తీసుకెళ్లడం జరిగింది. సారు కూడా ఏమన్నారు, వస్తాను నేను కూడా సూపరింటెండెంట్తో మాట్లాడతాను, అలా పంపించకూడదు కదా అని కూడా సార్ అడిగారు. ఇక్కడ ముఖ్యంగా ఏంటంటే ఒక హాస్యాస్పదం ఏంటంటే ఇక్కడ పేషెంట్లు మత శిశు హాస్పిటల్ అంటే ప్రతి ఒక్కరికి ఏంటంటే గైనిక్ సంబంధించిన కేసులు ఒకటి ఇక్కడ వస్తాయి. ఇక్కడ ప్రతిదీ నార్మల్ అవుతాయని లేదు, ప్రతిదీ సిజరీన్ అవుతాయని లేదు. ఇప్పుడు నార్మల్ కేసులు చేస్తున్నారు, సిజరీన్ వాళ్ళు అయితే వాళ్ళ పరిస్థితి ఎక్కడ, వాడు ఎట్లా వెళ్ళాలా? వీళ్ళు మేడం ఏమంటున్నారు సింపుల్గా, ఇక్కడ పైన ఓటీ బాగాలేదండి, పైన శానిటైజర్ చేస్తున్నాము, పెయింటింగ్ చేస్తున్నాము, అంతవరకు ఇక్కడ జరగదు, ఇక్కడ చేసి ఇన్ఫెక్షన్స్ వస్తాయి, అందుకోసం మేము ఏం చేస్తున్నాము, కర్నూలుకి మేము రెఫర్ చేస్తున్నామని చెప్తున్నారు వాళ్ళు. సరే, అంటే ఇప్పుడు ఇది అయ్యేంత వరకు ఇక్కడ ఎమర్జెన్సీ కేసులు చెయ్యరా? ఇప్పుడు మధ్యాహ్నంలో ఇక్కడ ఫస్ట్ నుంచి ఇక్కడ వరకు మూడో నెలల నుంచి తొమ్మిదో నెలల వరకు చూపించుకున్న వాళ్ళ పరిస్థితులు ఎవరు, గర్భిణీ స్త్రీల పరిస్థితులు ఏమి? సరే, ఇదేంటంటే దీనికి ఎమ్మెల్యే గారు పార్థసారథి గారు, మీరు ఇక్కడ పెద్ద మాఫియా ఒక స్కామ్ నడుస్తుందని నేను అనుకుంటున్నా. ఎందుకోసం అంటే ఇట్లా భయాందోళనలో చేస్తే వాళ్ళు ఏం చేస్తారు, కర్నూలు పోలేని స్థితిలో వీళ్ళే రెఫర్ చేసి ఇంకో ఏదో ప్రైవేట్ హాస్పిటల్కి వెళ్ వెళ్తున్నారు. వీళ్ళు అదే అక్కడ ఏంటంటే వీళ్ళకు కమిషను ప్లస్ ఏముందో మాకైతే తెలియదు. దీని మీద మీరు ఇమీడియట్లీ కొద్దిగా యాక్షన్ తీసుకొని కొద్దిగా ఫోకస్ తీసుకొని అయినంత తొందరలో దీంట్లో దృష్టి పెట్టాలి సార్. మేము ఇంకోటి ఏంటంటే మేము డైరెక్ట్ మేము ఆ ఓటీ ఆపరేషన్ థియేటర్లోనూ వెళ్ళడం జరిగింది. పెయింటింగ్ చేస్తున్నారు చేస్తున్నారు అంటే అక్కడ ఒక నర్సులో ఇంకో మేడం సిస్టర్ గారిని అడిగితే ఏం చెప్తున్నారంటే ఒక త్రీ డేస్ కింద మేము చేశాం సార్ అంటున్నారు. ఇంకోళ్ళు ఏమంటున్నారంటే ఒకటో తేదీ నుంచి మేము ఇంకా చేయలేదు అంటున్నారు. సరే, వాళ్ళు చెప్పడం సమాధానం ఏమంటే మాకు అనుమానాస్పదంగా తీసుకెళ్తుంది, అంటే ఇక్కడికి జరుగుతున్నాయా లేకుంటే వాంటెడ్లీ పంపిస్తున్నారా, ఎందుకంటే అనుమానం అనేది వాళ్ళే మాకు క్రియేట్ చేస్తున్నారు, వాళ్ళే క్రియేట్ చేస్తున్నారు. ప్రైవేట్ హాస్పిటల్కి వెళ్ళండి అని చెప్పగానే చెప్తున్నారు వాళ్ళు. ఇలాంటి పేషెంట్లకి ఇక్కడ నమ్ముకొని ఇక్కడ జరుగుతుందని వస్తారు. వీళ్ళకి ఇలా ఇలాంటి భయాందోళనలు చెప్తే ఎవరు బాధ్యులు? నేను ఎమ్మెల్యే పార్థసారథి గారికి ఒకటే అడుగుతున్నా సార్, ఇమీడియట్లీ దీని మీద ఒక యాక్షన్ తీసుకొని ప్రతి ఒక్క కేసు కర్నూలు పంపించుకోకున్నట్ల, ఎందుకంటే ఆదోని కూడా మాకు సెకండ్ మాంబ ఏ దాంట్లో తక్కువ లేదు. ఇక్కడ కూడా ఒక ఎక్విప్మెంట్స్ ఏదైతే ఉన్నాయో అవన్నీ పెట్టి ఏ కేసు కూడా మనకి ఇక్కడ చుట్టుపక్కల పరిసరాల్లో ఉన్న పల్లె పల్లెటూళ్ళ నుంచి కూడా చాలా మంది వస్తుంటారు. వాళ్ళకి ఇక్కడ నుంచి మళ్ళీ కర్నూలు కానీ they refer చేయకోకున్నట్ల. ఇప్పుడు ఎందుకంటే మీరు వచ్చారు, అందరూ కూడా ఒక మీ మీద ఒక చాలా నమ్మకం పెట్టారు, ఎందుకంటే మా ఆదోని స్థితిగతులు మారుతాయని చెప్పి వాళ్ళు ఆ రకంగానే ఉన్నారు. వాళ్ళకి ఇప్పటి నుంచి ఇక్కడ నుంచి ఏ కేసు కూడా కర్నూలు రెఫర్ కాకోకున్నట్లు ప్రతి ఒక్క కేసు ఇక్కడే జరగాలని చెప్పి దీని మీద మీరు ఇమీడియట్లీ యాక్షన్ తీసుకొని దీని మీద సూపరింటెండెంట్ గారితో మాట్లాడాలని చెప్పి నేను కోరుకుంటున్నా. నా పేరు ఖాజా, ఆదోని.
ఆర్కే డెంటల్ క్లినిక్ గత ఇరవై ఐదు సంవత్సరాల నుండి దంత వైద్య రంగంలో అపార అనుభవం గడించిన డాక్టర్ ఏ రాజ్ కుమార్ రెడ్డి గారు, పీడీఎస్ డెంటల్ సర్జన్ గారి ఆధ్వర్యంలో ఆర్కే దంత వైద్యశాల నందు అత్యాధునిక పరికరాలతో అత్యుత్తమమైన వైద్య సేవలు అందించబడుచున్నవి. మా ప్రత్యేకతలు: ఎత్తు వంకర పళ్ళు సరిచేయుట, root canal treatment, dental implant, laser treatment, clips, composite చికిత్సలు, చిగుళ్లకు సంబంధించిన మరియు విరిగిన దవడ ఎముకలకు శస్త్రచికిత్సలు చేయబడును. అన్ని రకముల దంత వైద్య సేవలు అందించబడును. ఆనిముత్యాల్లాంటి మీ దంతాల సంరక్షణకై, మీ అందమైన చిరునవ్వుకు మరింత అందాన్ని చేకూర్చేందుకు విచ్చేయండి R K dental clinic, shop number nineteen bar four one seven, first floor, Balaji complex, B new mobiles పైన, మున్సిపల్ స్కూల్ ఎదురుగా, Adoni. Contact phone zero eight five one two two five one five two five, cell seven three nine six double zero double three nine four.
Padmagiri events. మీ ఇంట్లో ఏదైనా శుభకార్యం ఉందా? అయితే మేము తక్కువ ఖర్చుతో మీ యొక్క శుభకార్యం జీవితంలో ఎల్లప్పుడూ గుర్తుండిపోయేలా తీర్చిదిద్దుతాం. మా ప్రత్యేకత పెళ్లి పందిరి, హల్దీ, మెహందీ కార్యక్రమం, stage decoration, photography, videography, D J sound system, orchestra, Dandiya girls, వధూవరులకు welcome రథమ్స్, పల్లకీలు మరియు రుచికరమైన వెజ్ అండ్ నాన్ వెజ్ వంటలు కూడా చేయబడును. Catering service, boys, girls, ice creams, paan, fruit salad, welcome drinks మరెన్నో లభించును. మేము అన్ని రకాల సందర్భాలలో టీమ్తో ఈవెంట్ మేనేజ్మెంట్ సేవలను అందిస్తాం. మరిన్ని శుభకార్యాలకు మమ్మల్ని సంప్రదించండి. Proprietor K Uday Kiran, cell number nine one eight two zero seven nine seven six zero.